వరలక్ష్మి వ్రతం రోజున అమ్మవారికి పెట్టవలసిన 5 వస్తువులు. పూజలు మనం చేస్తూ ఉంటాం, కానీ ఈ వస్తువులు పెట్టకుండా అమ్మవారికి పూజ చేయకపోతే అది అసంతృప్తిగానే ఉంటుంది. ఆ 5 వస్తువులేవో ఇవాళ చూద్దాం. ఎవరైనా ముందుగా ఫాలో చేయకుంటే ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, మీకు కావాల్సిన కూడా షేర్ చేయండి. మొదటిది, అమ్మవారికి తప్పకుండా ఇరువైపులా ఏనుగులు పెట్టాలండి. ఆ ఏనుగులు ఏ మెట్లైనా పర్వాలేదు, ఏనుగులు పెట్టి ఆ ఏనుగులు కూడా గీంకారం అంటే తొండమెత్తినట్లుగా ఉండాలి, అమ్మవారికి ఫేస్కి చూపించేలా ఉండాలి, అంటే ఇలా వీడియోలో చూపించినట్లుగా ఉండాలి. రెండవది పూర్ణఫలం, అంటే మనము తాగే టెంకాయలు ఉంటాయి కదండి, గ్రీన్ కాయలు, అలాంటి కొబ్బరి బోండం అనేది అమ్మవారి దగ్గర పెట్టాలి. వరలక్ష్మి వ్రతం అంటే అమ్మవారిని డెకరేషన్ చేసి అలా కూర్చోపెడతారు, అలా కాదు. ఈ పూజని ముందు ఇంటి గుమ్మం నుంచి స్టార్ట్ చేసి ఆ తర్వాత తులసి కోట దగ్గర మనం దీపం పెట్టి ఇంటి గుమ్మాన్ని మనం టచ్ చేసి ఆ తర్వాత పూజలో కూర్చొని అమ్మవారికి పూజ చేయాలి. 4, మంగళకరమైన వస్తువులు అమ్మవారికి ఏవైనా ఒక 5 రకాలు ఉండేలా చూసుకోవాలి. అంటే గురువింద గింజలు కానీ తామర గింజలు కానీ ఇలాంటివి. ఇది ఆనవాయితీ లేని వాళ్ళు, ఆనవాయితీ ఉన్నవాళ్ళు అందరూ కూడా అమ్మవారి దగ్గర తోరం పెట్టి మనం కూడా తోరం కట్టుకోవాలి.